నటి Bhanupriya జీవితంలో విషాద సంఘటన చోటు చేసుకుంది. ఆమె భర్త ఆదర్శ్ అమెరికాలో హార్ట్అటాక్తో చనిపోయారని తెలుస్తుంది. భర్త మరణంతో విషాదానికి గురైన Bhanupriya హుటాహుటీన కూతుర్ని తీసుకుని యుఎస్ వెళ్ళిపోయిందట. ఈ విషయం తెలియగానే Bhanupriya బంధువర్గాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. ఎందుకంటే ఇప్పటికే Bhanupriya చెల్లెలు శాంతిప్రియ భర్తని పోగొట్టుకుని విధవరాలుగా మిగిలిపోయింది. ఇప్పుడు Bhanupriya కూడా భర్త చనిపోవటంతో చెల్లి శాంతిప్రియలాగే వితంతువుగా మారింది. దక్షిణాది భాషల్లో ఎన్నో సినిమాలు చేసిన శాంతిప్రియ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ప్రఖ్యాత మూవీ లెజెండ్ వి శాంతారాం మనవడు సిద్ధార్థ రాయ్ని పెళ్లాడింది. అతను కూడా నటుడే. అయితే ఇద్దరు కొడుకులు పుట్టిన తర్వాత సిద్ధార్థ్ మృతి చెందడంలో శాంతిప్రియ జీవితం చుక్కలేని నావలా తయారైంది. పిల్లలు చిన్నవాళ్ళు కావడంతో ఆమె చాలా ఇబ్బందులు పడి కుటుంబాన్ని పోషించుకుంటుంది. ఇప్పుడు Bhanupriya పరిస్థితి కూడా అలాగే ఉంది. భర్త ఉన్నప్పుడు కూడా అతడి నుంచి విడిపోయి ఒంటరిగా బతికిన Bhanupriya ఇప్పుడు అతను చనిపోయిన తర్వాత మాంగళ్యానికి దూరమైంది. అయితే లేటెస్ట్గా Bhanupriya శాంతిప్రియల గురించి ఆసక్తికరమైన విషయం వెల్లడైంది. ఈ అక్క చెల్లెలు ఇద్దరికీ పెళ్లి కలిసి రాదని, కుజదోషం లాంటి ప్రమాదకరమైన గ్రహదోషం ఉండడంతో పెళ్లి చేసుకుంటే భర్తను కోల్పోవాల్సి వస్తుందని అప్పట్లోనే ఓ సిద్ధాంతి హెచ్చరించాడట. వాళ్ళ జన్మ నక్షత్రం కారణంగా గ్రహశాంతి పూజలు చేసినా ఫలితం ఉండదని, ఒంటరిగానే ఉండడం మంచిదని చెప్పాడట. కానీ Bhanupriya శాంతిప్రియల తల్లి అతడి మాటలు పెడచెవిన పెట్టింది. ఆ హెచ్చరికలేవీ పట్టించుకోకుండా కుమార్తెలకు పెళ్లి చేసి వాళ్ళని దిక్కులేని వాళ్ళలా తయారు చేసిందని విమర్శలు వస్తున్నాయి. అప్పట్లో Bhanupriya కు దర్శకుడు వంశీ ప్రపోజ్ చేసిన ఈ కారణంగానే వద్దని చెప్పినట్టు ప్రచారం జరుగుతోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.